హాయ్, హలో, నమస్తే. నేను మీ యొక్క Rassuul N Khan, Astro Numerology coach and consultant. ఈరోజు numerology ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి నేను ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ చేయాలి అనుకుంటున్నాను. చాలామందికి numerology కోర్స్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ చాలామందికి ఉంది. కానీ ఎక్కడ నేర్చుకోవాలి, ఎవరి దగ్గర నేర్చుకుంటే బాగుంటుంది అనేది చాలామంది కన్ఫ్యూజన్గా ఉంది కూడా. అదేవిధంగా కొందరైతే ఫీజు తక్కువగా ఉంది అన్న ఒక ఉద్దేశంతో ఎక్కడ పడితే అక్కడ ఈ మధ్యకాలంలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో యాడ్స్ రావడం జరుగుతుంది. వెనకిలా ముందు ఆలోచించకుండా పోయి కోర్సులలో జాయిన్ అయిపోతున్నారు. తర్వాత చాలా వరకు బాధపడుతున్నారు. సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తించుకోవాల్సినవి ఒక మూడు కండిషన్స్. మీరు ఇవి అందరికీ తెలిసిన విషయమే, అయినా కూడా మళ్ళీ నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మనం స్కూలింగ్ అయిపోయిన తర్వాత కాలేజ్ చదువుతాం. కాలేజ్ తర్వాత ఏ యూనివర్సిటీలో జాయిన్ కావాలి, ఆ యూనివర్సిటీలో ఫ్యాకల్టీ ఎలా ఉంటుంది, ఫర్దర్ జాబ్ ఏ విధంగా వస్తుంది, క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉంటాయా ఉండవా అనే దాని గురించి కూడా మనం చాలా వరకు ఆలోచిస్తుంటాం. ఇలాంటి కాలేజ్లో మనకి సీట్ వస్తే బాగుంటుంది కదా అని ముందుగానే మనం ఒక గ్రాఫ్ని గీసుకోవడం అనేది జరుగుతుంది. సేమ్ లైక్ ఈ numerology కూడా అంతే. సో ఈ numerology అంటే కేవలం నేమ్కే పరిమితం చేయడం అనేది జరిగింది చాలా వరకు. numerology అంటే ఒక రెండు అక్షరాలు యాడ్ చేయడం, లేదా ఏదో తీసేయడం, లేదా ఒక నాలుగు అక్షరాలను యాడ్ చేస్తే అదే numerology. దాంతోపాటు కొన్ని నెంబర్స్, ఈ నెంబర్ మంచిది కాదు, ఆ నెంబర్ మంచిది కాదు, అసలు నెంబర్లు ఇవి ఉంటే రక్తం కారుతుంది, అది ఉంటే తల పగిలిపోతుంది అన్నట్లు కొన్ని నెంబర్స్ గురించి బ్యాడ్గా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఈ విషయాల గురించి నేను చాలా సందర్భాలు కూడా నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే every number have their own charm and beauty. ఎందుకంటే ప్రతి ఒక్క నెంబర్ దాని యొక్క తత్వాలను కలిగి ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం నాణ్యాన్ని ఒకవైపు మాత్రమే చూస్తూ ఉంటారు, కానీ రెండవ వైపు కూడా చూడాల్సినది ఇంపార్టెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంతేగాని ఇదే నెంబర్ని మనం డిసైడ్ చేయడానికి వీలు లేదు. ఎందుకంటే మనం ఇన్డెప్త్గా స్టడీ చేసినప్పుడు మాత్రమే, ఇండివిజువాలిటీ చూసినప్పుడు మాత్రమే ఆ నెంబర్ల గురించి మనకి బాగా అర్థమవుతుంది. సో ఇది మార్కెట్లో ఏం జరిగిపోతుందంటే కొన్ని నెంబర్లను పట్టుకుని ఈ నెంబర్ బాగాలేదు, ఆ నెంబర్ బాగాలేదు, ఇలా ఉంటుంది, అది ఓవరాల్గా చెప్తున్నారు కానీ ఎక్కడ ప్రొడక్టివ్గా చూపించడం జరగలేదు. కానీ ఈ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారి నేనే numerology పరంగా Predictions చేయడం అనేది చాలా జరిగినాయి. తర్వాత సక్సెస్ఫుల్గా కూడా మనం సక్సెస్ కావడం అనేది జరిగింది. సో కాబట్టి ఎందుకు numerology కోర్స్ మనం ఎందుకు స్టార్ట్ చేయరాదు, అది న్యాయబద్ధంగా పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు అంటే నేను నా వద్దనే నేర్చుకోవాలని నేను ఎవరిని కూడా కోరను. ఎవరికైతే జెన్యూన్గా, పర్ఫెక్ట్గా, బ్రీఫ్గా నేర్చుకోవాలి అని కసి కోరిక ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రమే నా దగ్గర జాయిన్ కావచ్చు. అంతేగాని నేను ఏదో fifteen thousand, ten thousand, nine thousand పెట్టేసి ప్యాకేజ్లు పెట్టేసి ఒక one week, ten days, one month course నేర్పించేసి ఇంతే అన్నట్లు నేను చేతులు దులుపుకోవడం అంటూ ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరైతే numerology నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళకు అదొక ఇంట్రెస్ట్ ఉండాలి, దాని మీద ఆ కోర్స్ని నేర్చుకోవాలనే ఒక ఉద్దేశం ఉండాలి. అంతేగాని ఏదో బుక్స్ చదవడం లేకపోతే నాలుగు యూట్యూబ్ ఛానళ్ళు చూసేసి ఇదే numerology అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసిన వాళ్ళు అవుతారు. తర్వాత మీరు బాధపడడం కాదు, మీ వల్ల మీరు నేర్చుకొని పది మందికి సర్వీస్ ఇచ్చేది ఉంటుంది, వాళ్ళ లైఫ్ని కూడా మీరు స్పాయిల్ చేసిన వాళ్ళు అవుతారనేది నేను ఖచ్చితంగా ఇక్కడ మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే numerology అంటే మనల్ని ఎంతో మంది నమ్మకం, మన నమ్మకాన్ని వాళ్ళ యొక్క నమ్మకాన్ని మనం పాడు చేయకూడదు కదా. వాళ్ళకి బ్యాడ్ సర్వీస్ ఇస్తే చాలా మంది ఏమనుకుంటారంటే అసలు ఈ numerology ఫేక్ అన్న ఉద్దేశానికి వచ్చేసారు because of some న్యూమరాలజిస్టుల వల్ల, కొందరి వల్ల. ఈ numerology numerology is always genuine. నేను చెప్తున్నాను, ట్వంటీ వన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నాను. ఇన్డెప్త్గా నేను అనాలిసిస్ చేస్తున్నాను, స్టడీ చేస్తున్నాను, Predictions చేస్తున్నాను. ఇది ఒక పెద్ద సముద్రం. మనం ఈ సముద్రాన్ని ఈదాలి అంటే కొన్ని ఏళ్ళు గడిచిపోతుంటాయి. అంతేగాని సింపుల్గా ఒక నాలుగు రోజులు కోర్స్ నేర్చేసుకుని ఐదో రోజు నుంచి కోర్సులు స్టార్ట్ చేసేసి ఈ నెంబర్ మంచిది కాదు, ఇది అది ఇది కానీ ఓవరాల్గా చెప్పడం కాదు, ఏదైనా ప్రాక్టికల్గా ఉండాలి. అందుకే నేను ఏదైనా కూడా ప్రాక్టికల్గా రియాలిటీగా చూపించడానికి మ్యాక్సిమంగా ట్రై చేస్తూ ఉంటాను. ఎవరైతే జెన్యూన్గా నా దగ్గర నేర్చుకోవడానికి, అది నా దగ్గర నేను చెప్పడానికి, మీరు కూడా ఇతని దగ్గర ఉన్న క్వాలిటీస్ ఏంది, వేరే వాళ్ళ దగ్గర లేని క్వాలిటీస్ ఏంది అనేది కూడా మీకు మీరుగా అనాలిసిస్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు పెట్టే పెట్టుబడి ఫ్యూచర్లో ఎప్పటికీ మనకి ఇది కావద్దు. అంతేగాని డబ్బే సంపాదించాలి అన్న ఉద్దేశం ఉంటే అది ఎవరి దగ్గరైనా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నాలుగు బుక్స్ చదివేసి ఇంకా మీరు కూడా ఇంకా numerology స్టార్ట్ చేస్తే సరిపోతుంది. కానీ దానివల్ల ఎన్నో కుటుంబాలు నాశనం కావడం తథ్యం. నేను అది కూడా చెప్తున్నాను. మీరు చేసే మిస్టేక్, మీరు చేసే తప్పుల వల్ల చాలా కుటుంబాలు కూడా నాశనం అవుతాయి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఇచ్చే సర్వీస్ జెన్యున్గా ఉండేటట్లు మాత్రం ట్రై చేయండి. ఎందుకంటే ఎవరైతే want to learn online numerology course, predictive, non predictive, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి. numerology అనేది ప్రొడక్టివ్, నాన్ ప్రొడక్టివ్ అనేటి టూ టైప్స్ ఉంటాయి. నాన్ ప్రొడక్టివ్ అంటే కేవలం మనం ఒక numerology ఏ విధంగా బేసిక్ పాయింట్ నుంచి బేసిక్ కోర్స్ ఏ విధంగా నేర్చుకోవాలి, దాన్ని ఒక వ్యక్తి వస్తే అతని యొక్క నేమ్ కరెక్షన్ అతనికి అవసరమా లేదా స్టడీ చేయడం, అనాలిసిస్ చేయడం, తన యొక్క సిగ్నేచర్ ఏ విధంగా ఉండాలి, తన టైమ్ ఆఫ్ పీరియడ్ ఎలా ఉంటుంది అనేది స్టడీ చేసి దాన్ని మనం ఇవ్వడం అన్నమాట. ఆడి వరకు మాత్రమే నాన్ ప్రొడక్టివ్ కిందకి వస్తుంది. ప్రొడక్టివ్ numerology అనేది కూడా వస్తుంది. సో మనం ఇప్పటి వరకు చాలా Predictions చేయడం జరిగింది, ఎస్పెషల్లీ క్రికెట్ Predictions. మీరు కావాలంటే నా యొక్క ఛానల్లో మీరు వెళ్ళి కూడా మీరు చూడవచ్చు. ఎందుకంటే నేను ఏది ప్రాక్టికల్గా లేకుండా నేను ఏది చెప్పడం అనేది జరగదు, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఇంకొకటి చాలా numerology అనాలిసిస్ కూడా నేను నా యొక్క బ్లాగ్లో రెగ్యులర్గా మీరు చూడండి, రెగ్యులర్గా నా యొక్క Predictions ఇక్కడ నేను పొందుపరచడం అనేది జరుగుతుంటుంది నా యొక్క బ్లాగ్లో, మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. అదేవిధంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే మీకే అర్థమవుతుంది నా యొక్క ప్రొడక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, రియాలిటీగా మనం ప్రొడక్షన్ అంటే ఏ విధంగా చేయాలి. అది క్రికెట్ ప్రొడక్షన్ కావచ్చు, పర్సనల్ ప్రొడక్షన్ కావచ్చు, ఎలక్షన్ ప్రొడక్షన్ కావచ్చు, what ever అది ఏదైనా కూడా కావచ్చు. మీరు ఇక్కడ చూడండి, నేను నా యొక్క వీడియోస్లలో నేను ఎక్కువ శాతం ప్రొడక్షన్ ప్రాక్టికల్ రియాలిటీగా మాత్రమే ఉంటాయి. ఏది కూడా ఆషామాషిగా ఊకేదో ఈ నెంబర్ అంటే అంత గడిచిపోయిన తర్వాత దీనివల్ల జరిగింది, దీనివల్ల బిఫోర్ that ఏది కూడా పర్ఫెక్ట్గా బిఫోర్ తర్వాత మాత్రమే నేను బిఫోర్ ఏదైనా కూడా అనాలిసిస్ చేయడం, స్టడీ చేయడం, వాళ్ళు ఎందుకు ఇది చేస్తున్నారు అనే దాని గురించి నా యొక్క ఛానల్లోకి మీరు వెళ్తే మీకు అర్థమవుతుంది. అఫ్ కోర్స్ మీకు సార్ మీకు వ్యూస్ తక్కువ ఉన్నాయి, దానికి సమ్ రీజన్స్ ఉన్నాయి. సో దాని గురించి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడు నా యొక్క క్రికెట్ ప్రొడక్షన్స్ గురించి కూడా నేను రెగ్యులర్ పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి నేను ఈ క్రికెట్ ప్రొడక్షన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇంపార్టెంట్ PREDICTIVE NUMEROLOGY ఎప్పుడైనా కూడా మనం నేర్చుకుంటే దాని ప్రొడక్షన్ ఏ విధంగా చేయాలి. తర్వాత వచ్చేసి మూవీ ప్రొడక్షన్స్. మూవీ ఒక మూవీ హిట్ అవుతుందా, ఫట్ అవుతుందా, యావరేజ్ నడుస్తుందా, లేకపోతే ఆ యాక్టర్కి కొందరికి మనకి నేమ్ వస్తుంది కానీ డబ్బు రాదు. డైరెక్టర్కి కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, చాలా పెద్ద పేరు వస్తుంది కానీ డబ్బులు అనేటివి రావు. ఆ సినిమాకి హిట్ అవుతుంది కానీ మనీ అనేది రాదు. సో మనీ కొన్ని సినిమాలకి సినిమా బాగాలేకుండా మనీ అనేది వస్తుంది. కొన్ని బ్లాక్ బస్టర్ అవుతుంటాయి, కొన్ని యావరేజ్గా నడుస్తుంటాయి. వాటి గురించి కూడా ఏ విధంగా ప్రొడక్షన్ చేయాలి అనేది కూడా మనం నేర్పడం అనేది జరుగుతుంది. తర్వాత ఎలక్షన్ ప్రొడక్షన్స్ మీరు నా యొక్క యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళినా కూడా బిఫోర్ that నేను ఎప్పటి నుంచో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి యాజ్ ప్రింటెడ్ ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మనము ప్రొడక్షన్ చేయడం అనేది కూడా జరిగింది. నా యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రొడక్షన్ చేయడం ఈ ప్రొడక్షన్స్ ఏ విధంగా చేయాలి, ఇవి ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. మనం numerology నేర్చుకుంటే కేవలం నేమ్ నెంబర్కి పరిమితం కాకుండా మనం ఈ ప్రొడక్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో తర్వాత ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే కోర్స్ యొక్క డీటెయిల్స్, మనం అసలు నేర్చుకుంటున్నాం, ఏం నేర్చుకుంటున్నాం, ఎలా నేర్చుకుంటున్నాం, వాటి ఆ కోర్సులో డీటెయిల్స్. ఎందుకంటే మనం ఏదైనా బుక్ తీసుకున్నాం అనుకోండి, ఆ బుక్లో డీటెయిల్స్ ఉంటాయి, పాఠాంశం గురించి ఇచ్చి ఉంటారు. సో ఇంతవరకు ఎవరు కూడా మీకు అసలు ఇంతకీ ఏం నేర్పించాలి, ఏం నేర్పిస్తారు అనేది కూడా తెలియకుండా చాలా మంది జాయిన్ అయిపోతుంటారు. జాయిన్ అయిపోయిన తర్వాత అక్కడ సోది తప్ప నథింగ్, వేరేది ఏం లేదు. ఎందుకు సార్ మీరు అలా ఎందుకు చెప్తున్నారు అంటే, అలాంటి స్టూడెంట్స్ చాలా మంది నన్ను కన్సల్ట్ చేయడం జరిగింది. సార్ తెలియకుండా జాయిన్ అయిపోయాం, అక్కడ కేవలం డైలీ సోది చెప్పడం, తర్వాత సబ్జెక్ట్ గురించి ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జే లేకపోతే మీకేం నేర్పిస్తారు. సో కాబట్టి కాకమ్మ కథలు ఏవో ఒకటి చెప్తూ వెళ్తూ ఉండాలి. కాబట్టి మీరు ఎవరి దగ్గర ఏం నేర్చుకుంటున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం కోర్సులో వచ్చేసి ఇంట్రొడక్షన్, numerology గురించి ఇంట్రొడక్షన్ చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇంట్రొడక్షన్ టు numerology, అసలు యూజెస్ ఆఫ్ లిమిటేషన్ అంటే దీని యొక్క ఏ విధంగా వాడాలి, కాన్సెప్ట్, దీని యొక్క కాన్సెప్ట్ ఏంది, తర్వాత బర్త్ నెంబర్స్ మనల్ని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, తర్వాత డెస్టినీ నెంబర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏంది, తర్వాత నేమ్ నెంబర్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏంది, వాటిని ఏ విధంగా వాడాలి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. తర్వాత కేస్ స్టడీస్, ఎందుకంటే కేవలం మనము థియరీగా ఏదో గుడ్డి గుర్తుగా చెప్పేస్తే సరిపోదు, దాన్ని కేస్ స్టడీస్ ప్రాక్టికల్గా కూడా చెప్పడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది ఆ కేస్ స్టడీస్. తర్వాత compound numbers and their importance, మన యొక్క కాంపౌండ్ నెంబర్స్ దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి. తర్వాత PREDICTIVE NUMEROLOGY అంటే ఇందాక చెప్పాను కదా మూవీస్ గురించి, ఎలక్షన్స్ గురించి, తర్వాత క్రికెట్ ప్రెడిక్షన్స్, అది ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో ఎలా ప్రెడిక్ట్ చేయాలి ఏం లేదనేది ఇన్డెప్త్ కూడా నేర్పించడం. తర్వాత వచ్చేసి కేవలం numerology కాకుండా రాశులు కూడా మన మీద ఏ విధంగా ప్రభావం చూపుతాయి వాటి గురించి. తర్వాత వచ్చేసి numerology కి జొడాక్ సైన్కి సంబంధం ఏంది దాని గురించి. చేంజింగ్ నేమ్స్ త్రూ numerology అంటే numerology త్రూ నేమ్ కరెక్షన్ ఏ విధంగా చేయాలి, అక్కడ అవసరమా లేదా అవసరం లేకున్నా కూడా నేమ్ కరెక్షన్ అనేది చేయకుండా వాళ్ళకి ఎటువంటి రెమెడీస్ ఇవ్వచ్చు అనే దానికి కూడా ఇంపార్టెన్స్ అనేది మనం చెప్పేయడం జరుగుతుంది. తర్వాత కంపెనీ నేమ్స్, మనం జనరల్గా చాలా కంపెనీ నేమ్స్ మనం చూస్తూ ఉంటాం, చాలా మందికి తెలియదు పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు numerology ఫాలో అవుతాయని. మనం ఫాలో కావడానికి చాలా నాముషిగా ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఉంటారు అనమాట. తర్వాత మూవీ numerology, తర్వాత numerology for matches, cricket matches ఇందాక చెప్పాను కదా వాటి గురించి. కేస్ స్టడీస్ అండ్ ఎగ్జాంపుల్స్, చాలా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్తో, నేను ఏమంటున్నాను ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ తోటి మాత్రమే మీకు ఈ కోర్స్ అనేది నేర్పించడం ద్వారా కుదురుతుంది, అంతే తప్ప వేరేదేమి ఉండదు. తర్వాత రిలేషన్షిప్ numerology అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ యొక్క రిలేషన్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ఏ మ్యాచెస్ ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ యొక్క కండిషన్స్ ఏంటి అనే దాని గురించి కూడా క్లియర్ గా కట్ గా ఇక్కడ నేర్పడం జరుగుతుంది. తర్వాత సీక్రెట్ ఆఫ్ numerology, అసలు numerology సీక్రెట్స్ నెంబర్స్ ఎలా ఉంటాయి, వాటిని ఏ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయాలి, వాటిని ఏ విధంగా మనం గుర్తుపట్టాలనే దాని గురించి కూడా ఇక్కడ మనం నేర్పించడం జరుగుతుంది. సో ఫస్ట్ మనము ఆలోచించాల్సింది ఏంది, చూస్ రైట్ గురు, అంతే కదా. మనం ఎక్కడ శిష్యరికం చేస్తున్నాము, మనకు నేర్పించే గురువు దగ్గర ఎంత టాలెంట్ ఉంది, ఎంత సబ్జెక్ట్ ఉంది, తాను మనకి ఎంతవరకు నేర్పించగలడు, అసలు ఇంతకి సబ్జెక్ట్ ఉందా లేదా, దొంగ గురువా లేకపోతే ఉత్తుత్త గురువా, సబ్జెక్ట్ నాలెడ్జబుల్ ఉన్న పర్సనా, దానికి ఏంటి సాక్ష్యం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి మీరు ఎలాంటి గురువును చూస్ చేసుకుంటున్నారు అనేది ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్. అంతేగాని తక్కువ డబ్బులో మనం ఏదో నేర్చేసుకుంటున్నాము అంటే అక్కడ పప్పులో కాలేస్తున్నట్లే. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, తక్కువ డబ్బులో ఎవరు ఒక జెన్యున్ సబ్జెక్ట్ నేర్పించరు. ఇంకొకటి సెకండ్ వన్, అతను ప్రెడిక్షన్స్ చేస్తున్నాడా లేదా, అంతేగాని కేవలం సబ్జెక్ట్ గురించి చెప్తున్నాడు అంటే అతని దగ్గర నాలెడ్జ్ లేదని గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి చాలా మంది షో ఆఫ్ ఎక్కువ చేస్తున్నారు, చూయించడం ఎక్కువ, సబ్జెక్ట్ తక్కువ. కాబట్టి అందరు ఏమైపోతున్నారు అంటే ఆ దీనిలో పడిపో మైకంలో పడిపోతున్నారు. కాబట్టి ఎక్కువ సార్లు కనబడుతున్నాడు కదా, సరే జైన్ అయిపోదాం, తక్కువ డబ్బుల్లో నేర్పించేస్తున్నాడు కదా అన్న ఒక దీంతో వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ సబ్జెక్ట్ is zero. నేను అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరు చూస్తున్న న్యూమరాలజిస్ట్ అంతా మీకు ఎవరెవరు సబ్జెక్టులు నేర్పించాలి, నేర్పిస్తున్నారో ఎవరు అనుకుంటున్నారో వాళ్ళ దగ్గర నాలెడ్జే లేదు. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను. Because of వాళ్ళు కేవలం నెంబర్ల గురించి చెప్పడం, ఉత్తుత్త గాలిలో మేడలు కట్టినట్లు ఉత్తుత్త గాల్లోనే కహానీలు స్టోరీలు చెప్పడం, కేవలం స్టోరీస్, రియాలిటీలో స్టోరీస్ ఉండవు. సో కాబట్టి మన మార్కెట్లో చాలా మంది మీరు ఈ మధ్య చూస్తుంటారు, బాంబేలో కావచ్చు, మన నార్త్లో కావచ్చు, సౌత్లో కావచ్చు, ఈ మధ్య సబ్జెక్టుల గురించి చెప్పమంటే అంటే ఎక్కడైనా మీకు కనబడుతున్న వాళ్ళు ప్రొడక్షన్ చేసినట్లు ఆనవాళ్ళు ఉన్నాయా? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. వీళ్ళంతా పెద్ద పెద్ద బడా బాబులు న్యూమరాలజిస్ట్ అని చెప్పుకొని సో షో ఆఫ్ చేస్తున్నారు మార్కెట్లో. చాలా మంది షో ఆఫ్ చేస్తున్నారు. కేవలం పెద్ద పెద్ద హీరోలని యాక్టర్లను పెట్టుకొని ఇది పేడ్ ప్రమోషన్స్ చేసుకొని కేవలం జనాలని పిచ్చోళ్ళని చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో అరవింద్ సుద్ అనేది ఎక్కువగా నార్త్లో ట్రెండ్ అవుతున్నారు. సో వీళ్ళ దగ్గర నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను, అరవింద్ సుద్ ఎక్కడైనా ప్రొడక్షన్, ఒక ఎలక్షన్ గురించి కానీ, ఒక క్రికెట్ ప్రొడక్షన్ కానీ, లేకపోతే పర్సనల్ ప్రొడక్షన్ కానీ చేసినట్లు మీకు ఎక్కడైనా ఆనవాళ్ళు ఉన్నాయా? పర్సనల్ ప్రొడక్షన్ అంటే కేవలం నెంబర్ల గురించి చెప్పడం కాదు, అది ఎవరైనా చెప్తారు, మీరైనా చెప్తారు బుక్కులు చదివి ఈ నెంబర్ మంచిది కాదు, ఈ నెంబర్ ఎందుకు మంచిది కాదు, ఒక ప్రాక్టికల్ ఒక ప్రాక్టికల్ రీజన్ షో చేయడం, ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరుగుతుంది. సో బిఫోర్ that జరగక ముందే ఈ దీనివల్ల ఇది ఇలా జరుగుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు అరవింద్ సుద్, తర్వాత జేసి చౌదరి, వీళ్ళందరూ కేవలం నెంబర్ల గురించి చెప్పడం. తర్వాత ఎంజీ సారీ మన తెలుగు రాష్ట్రాలలో కూడా ఒక ఇద్దరు మహానుభావులు ఉన్నారు. కేవలం వీళ్ళది చూస్తే కా ఉత్త షో ఆఫ్ చేయడమే, సబ్జెక్ట్ is నిల్. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను. అంతా అయిపోయిన దాన్ని తీసుకొచ్చి ఈ నెంబర్ ఉంది, ఈ నెంబర్ ఉంది, వీళ్ళకి పైథాగరస్ రాదు, షాల్డియన్ రాదు, లోషు గ్రిడ్ రాదు. తర్వాత ఇంకా కొద్ది కొన్ని సబ్జెక్టులు కొత్త కొత్తగా వచ్చేస్తున్నాయి మార్కెట్లోకి, వేదిక్. ఇంకా వీళ్ళు ఇంకా ఇట్లా పోతే కొత్త మార్కెట్లో ఏ సబ్జెక్ట్ వస్తే అంతా వీళ్ళకే వచ్చేస్తుంది. ఫస్ట్ వీళ్ళకే ఈ సబ్జెక్ట్ వచ్చేసేది. మార్కెట్లో ఏ కొత్త సబ్జెక్ట్ వస్తే ఆ సబ్జెక్ట్ వీళ్ళకే వచ్చేస్తుంది అనమాట. ఎందుకు ఎలా వస్తుంది అంటే ఎదవలను పిచ్చోళ్ళని చేస్తున్నారు జనాలను. సో ఇది మీరు ఆలోచించుకోండి. అంటే మీరు క్వశ్చన్ చేయొచ్చు, నువ్వు అంత ఇది అంటే నా ప్రూఫ్ నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, నా యొక్క బ్లాగ్లో ఉంటుంది, నా యొక్క కంటిన్యూషన్ ప్రొడక్షన్స్ బిఫోర్, నేను అంటున్నాను బిఫోర్ ప్రొడక్షన్స్, ఆఫ్టర్ ప్రొడక్షన్ దాన్ని ప్రొడక్షన్ అన్నారు, అనాలిసిస్ కూడా అన్నారు, దాన్ని జస్ట్ మిమ్మల్ని ఎర్రి పుష్పాలను చేయడమే అంటారు. అంతేగాని దా అసలు సబ్జెక్ట్కి దానికి ఎటువంటి సంబంధమే ఉండదు. ఈ దీనివల్ల ఇదే అయింది, దీనివల్ల ఇదే అయింది, అది ముందు చెప్పమనండి, చెప్పరు. బిఫోర్ ఎలక్షన్ ముందు చెప్పమనండి, ఈ నెంబర్ వల్ల ఇలా పా అంతేగాని ఈ యోగం ఉంది ఇది ఉంది కాదు చెప్పాల్సింది. సబ్జెక్ట్ పరంగా సబ్జెక్ట్ ఓరియంటెడ్గా చెప్పమనండి. ఈ నెంబర్ వచ్చింది కాబట్టి ఇందుకు సక్సెస్ అవుతారు, ఈ నెంబర్ ఉంది వీళ్ళకి ఇది అవుతుంది అని చెప్పమనండి, ఓపెన్ ఛాలెంజ్. సో కాబట్టి ఇది మీరు ఆలోచించుకోవాల్సింది, మీరు ఎవరి దగ్గర సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు నేర్చుకుంటున్న సబ్జెక్ట్ రేపు చాలామంది భవిష్యత్తులో ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ స్పాయిల్ కాకూడదన్న ఒక ఉద్దేశంతో మాత్రమే మార్కెట్లో చాలామంది న్యూమరాలజిస్టులు అవతారాలు ఎత్తేసి న్యూమరాలజీనే ఇది చేసేస్తున్నారు, నాశనం లేపుతున్నారు. కాబట్టి ఆ ఒక్క ఉద్దేశంతో నేను ఈ కోర్సు స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ నేను ఒక కోర్స్ని పెట్టడం జరిగింది. నా యొక్క క్లయింట్స్ మొబైల్ numerology కావచ్చు, తర్వాత ప్రెడిక్టివ్ numerology గురించి కూడా నేర్పడం చెప్పి జరిగింది. వాళ్ళకు కూడా నేను ఇదే చెప్పడం జరిగింది, ఎప్పుడైనా కూడా మీరు దీని మీద డెప్త్ స్టడీ చేసిన తర్వాతనే మంచిగా మీకు ఓకే అన్న తర్వాతనే దీన్ని అప్పుడు మీరు మార్కెట్లోకి రామని నేను చెప్పాను. అంతేగాని నేను ఇమీడియట్గా ఈడ నేర్పిస్తేనే ఆ అయిపోయిన క్షణంలోనే మార్కెట్లోకి వచ్చి వేరే వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దని నేను వాళ్ళకి రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే మనం నేర్చుకుంటున్న సబ్జెక్ట్ చాలా ఇన్డెప్త్ స్టడీ చేయాలి, అది అనాలిసిస్ చేసుకోవాలి, తర్వాత మనకి అవగాహన అనేది రావాలి. వచ్చిన తర్వాతనే వేరే వాళ్ళ గురించి ఎన్నో నెంబర్ ఆఫ్ కేస్ స్టడీస్ చేయడం ద్వారా మనకి అప్పుడు నాలెడ్జ్ అనేది పెరుగుతుంది, దీని గురించి అనేది తెలుస్తుంది. అప్పుడే మనము ఒక సంపూర్ణమైన న్యూమరాలజిస్ట్గా కాగలం. అంతేగాని నాలుగు రోజుల్లో ఒక నెలలో కోర్సు నేర్చుకొని మూడో నెల నుంచే న్యూమరాలజిస్ట్ అయిపోయి ఈ నెంబర్ మంచిది కాదు, ఈ నెంబర్ మంచిది కాదు చెప్పిందే చెప్పి పిచ్చోళ్ళని జనాలను పిచ్చోళ్ళు మాత్రం దయచేసి చేయకండి. సో ఇది ఎవరికైతే numerology నేర్చుకోవాలనుకుంటున్నారో దయచేసి వాళ్ళు నా యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను ఒక్క స్టూడెంట్ ఉన్న క్లాస్ నేర్పిస్తాను. ఇక్కడ నాకు పది మంది వంద మంది కావాలి, సో అయితేనే నేను క్లాస్ స్టార్ట్ చేస్తానని నేను చెప్పను. ఒక్క స్టూడెంట్ ఉన్నా ఇక్కడ అప్కమింగ్లో కావాలంటే రికార్డెడ్ వీడియోస్ని కూడా నేను ప్రొవైడ్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. కానీ ఫేస్ టు ఫేస్ ఉండడం ద్వారా ఎవరైనా కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఒక నా ఒక ఉద్దేశం. సో కాబట్టి ఆన్లైన్ కోర్స్ నేర్చుకోవడానికి మాత్రమే ట్రై చేయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కన్సల్ట్ చేయండి. అది నా దగ్గరే నేర్చుకోమని అయితే నేను ఎవరికి చెప్పను, నేను ఆఫర్లు ఇవ్వను. ఆఫర్లు మీన్స్ ఇష్టం వచ్చినట్లు కాదు, ఇది ఎవరికైనా ఈజీగా అండర్స్టాండ్ అవ్వాలి, ఈజీగా నేర్చుకున్న పద్ధతిలాగా ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో మాత్రమే నేను ఇది చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరైనా హట్ అయ్యి ఉంటే మాత్రం దయచేసి ఎక్స్క్యూజ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎవరికో ఉద్దేశించి నేను చెప్పట్లేదు. ఇది నేర్చుకున్న వాళ్ళు చాలామంది బాధపడి నాకు కాల్స్ చేసినప్పుడు అంతా అయిపోయి తర్వాత నా దగ్గరికి వచ్చి ఫ్రీగా నేర్పియండి, లేకపోతే ఇంతకు నేర్పియండి అని నాకు అడగడం జరిగింది. సో కాబట్టి నేను ఇక్కడ నేను కూడా ఫ్రీగా నేర్పించలేను కదా, నేను కూడా సమ్ ఫీజు తీసుకుంటాను. కానీ ఆ ఫీజుకి మీకు న్యాయం అయితే నేను చేయ సారీ న్యాయం అయితే ఖచ్చితంగా నేను చేయగలను. ఇది మాత్రం నేను పక్కా అష్యూరెన్స్ ఇస్తాను. దానికి ప్రూఫ్ నా యొక్క యూట్యూబ్ ఛానల్లో మీరు పోయి కావాలంటే అంత స్టడీ చేసుకున్న తర్వాతనే I'm perfect అని అనిపిస్తేనే మాత్రమే నాకు కన్సల్ట్ చేయండి. అంతేగాని ఊకే నా యొక్క వీడియో చూస్తేనే ఇమీడియట్గా మీ దగ్గర నేర్చుకోవాలని క్వశ్చన్స్ మళ్ళీ రేస్ చేయకండి. నా యొక్క యూట్యూబ్లో నా యొక్క వీడియోస్ చూడండి, నేను కరెక్ట్ అనిపిస్తేనే నా దగ్గర జాయిన్ కాండి, లేకపోతే ఎవ్వరికి ఇక్కడ ప్రెజర్ పెట్టడం లేదు. ఓకేనా? ఒకవేళ కనుక మీరే కాకుండా మీ స్నేహితులు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, చాలామంది అడుగుతారు ఈ numerology కోర్స్ కూడా ఎవరు నేర్చుకుంటే బాగుంటుంది అనేది కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. సో numerology కోర్స్ అనేది ఇంట్రెస్ట్ ఉండాలండి. First of all numerology course ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు మాత్రమే నేర్చుకోండి. అది స్టూడెంట్స్ కూడా కావచ్చు, ఫ్యామిలీ హో హౌస్ వైఫ్ కావచ్చు, ఫ్యామిలీలో వర్కింగ్ ఉమెన్ కూడా కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా కావచ్చు. ఎవరైనా నేర్చుకోవచ్చు కోర్స్. కేవలం ఇంట్రెస్ట్ ఉండాలి, కసి ఉండాలి, డబ్బు కూడా ఉండాలి. సో ఈ మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ కేవలం సర్వీస్ పరంగా అనుకొని పెట్టండి, జీవితాంతం మేము మీకు ఇన్కమ్ ఇస్తూనే ఉంటుంది. ఇది మాత్రం నేను తథ్యం చెప్పగలను. ఎందుకంటే మీరు బీటెక్ చదివిన తర్వాత జాబ్ వస్తుందా లేదా నో గ్యారంటీ, ఎవరు ఇవ్వలేరు. ఒక ఐఏఎస్ అయితామో లేదో మనకు తెలియదు, ఐపీఎస్ అయితామో మనకు లేదు. కానీ ఈ న్యూమరాలజిస్ట్ ఇంట్రెస్ట్ కనుక పెడితే అప్కమింగ్లో మీరు పెట్టే ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్యూచర్లో మీరు బతుకున్నంత కాలం మిమ్మల్ని పోషిస్తూనే ఉంటుంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడనే డబ్బుని సంపాదిస్తూనే ఉంటుంది అనేది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఒక జాబ్ వస్తే మనం ఎక్కడో వెళ్ళి ఒకరి కింద వర్క్ చేయాల్సి వస్తుంది. కానీ ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కిందికి వస్తుంది. కానీ ఇక్కడ ఎవరైతే న్యాయం చేయాలనుకుంటారో, మంచిగా నేర్చుకున్న నేర్చుకోవాలి అనుకుంటారో, జెన్యున్గా నేర్చుకోవాలనుకుంటారో, జెన్యున్గా సర్వీస్ ఇవ్వాలనుకుంటారో వాళ్ళు మాత్రమే కన్సల్ట్ అవ్వండి. సో ఎవరికైనా మీకే కాకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ గ్రూప్స్లో కూడా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, మీకు మంచి అనిపిస్తే మాత్రమే. Thank you so much.